నమస్కారం. గురువారం గురుస్వరూపమైనటువంటి షిరిడీ సాయినాథుడికి ప్రీతిపాత్రమైన రోజు. గురువారం సందర్భంగా సాయిబాబా వారికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని సాయిబాబా మందిరంలో కూర్చొని లేదా గృహంలో జపించడం ద్వారా షిరిడీ సాయినాథుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. షిరిడీనాథాయ విద్మహే సద్గురుదేవాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. ఇది సాయి గాయత్రి మంత్రం. ఈ మంత్రాన్ని గురువారం సందర్భంగా షిరిడీ సాయినాథుడి మందిరంలో కూర్చుని పఠించడం ద్వారా సాయిబాబా వారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, గురుగ్రహ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే పరిహార శాస్త్రం పరంగా జన్మించిన నెలను బట్టి ప్రత్యేకమైన పరిహారం పాటించినట్లయితే జీవితంలో అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తొందరగా అందిపుచ్చుకోవచ్చు. చైత్రమాసంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఈశ్వరుడికి ప్రతిరోజు కానీ, అలా వీలు కాని పక్షంలో ప్రతి ఆదివారం కానీ జిల్లేడు పూలతో పూజ చేయటం ద్వారా జీవితంలో తొందరగా అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా వైశాఖ మాసంలో జన్మించిన వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వీలైనప్పుడల్లా గురువులకి పండ్లు, వస్త్రాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉండాలి. ఇష్టదైవానికి పాలతో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ పరిహారం చేసుకుంటే వైశాఖ మాసంలో జన్మించిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. జ్యేష్ఠ మాసంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే రావి చెట్టుని, వేప చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. రావి చెట్టు దగ్గర దీపం వెలిగించటం, వేప చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ఇలా చేస్తే జ్యేష్ఠ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వీలైనప్పుడల్లా దేవాలయ ప్రాంగణంలో భక్తులకి అరటిపళ్ళు పంచిపెడుతూ ఉండాలి. దీనివల్ల కూడా జ్యేష్ఠమాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆషాఢ మాసంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆంజనేయ స్వామికి మంగళవారం పూట సింధూర పూజ దేవాలయంలో చేయించుకుంటే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. లేదా గృహంలో అయినా సరే మంగళవారం పూట ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. ఆషాఢ మాసంలో జన్మించిన వాళ్ళు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే భూమాతకు నమస్కారం చేస్తే చాలా మంచిది. ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే భూమికి నమస్కారం చేయాలి. అయితే ఆషాఢ మాసంలో జన్మించిన వాళ్ళు ఈ పరిహారం చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మంగళవారం పూట ఎర్రటి వస్తువులు, కందిపప్పు, మిరపకాయలు, రాగి వస్తువులు ఇలాంటివి దానం ఇస్తే కూడా ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే శుక్రవారం పూట లేదా అమావాస్య రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి అలసందలతో చేసినటువంటి గారెలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి, ఇతరులకు పంచిపెట్టాలి. అలాగే అమావాస్య రోజు ఎప్పుడైనా సరే బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇచ్చినట్లయితే, అంటే ఒక పూటకి అవసరమైనటువంటి బియ్యము, ఉప్పు, పప్పు, కూరగాయలు వీటిని బ్రాహ్మణుడికి స్వయం పాకం రూపంలో దానం ఇచ్చినప్పుడు సుగంధ ద్రవ్యాలు కూడా అందులో ఉంచి దానం ఇవ్వాలి. అలా చేస్తే శ్రావణ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భాద్రపద మాసంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే పసుపు రంగు వస్త్రాలు ఎక్కువ ధరించాలి. దత్తాత్రేయుడి చిత్రపటానికి పసుపు పచ్చడి చామంతి పూలతో పూజ చేయాలి. పసుపు రంగులో ఉన్న అరటిపళ్ళు దత్తాత్రేయుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే భాద్రపద మాసంలో జన్మించిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకి శనగలతో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టడం ద్వారా కూడా భాద్రపద మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆశ్వీజ మాసంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా కొండపైన ఉన్న ఆలయ దర్శనం చేస్తే అదృష్టము ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. అంటే ప్రధానంగా తిరుపతి, యాదగిరిగుట్ట ఇట్లా కొండ మీద ఉన్నటువంటి దేవాలయాలు ఎక్కువ దర్శనం చేసుకోవాలి. దానివల్ల తొందరగా సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఆశ్వీజ మాసంలో జన్మించిన వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా పేదవారికి పుస్తకాలు దానం ఇస్తూ ఉంటే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. కార్తీక మాసంలో జన్మించిన స్త్రీ పురుషులైతే జిల్లేడు వేరు ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చవితి తిథి ఉన్నప్పుడల్లా పుట్టలో పాలు పోస్తూ ఉండాలి. అలా చవితి రోజు పుట్టలో పాలు పోస్తూ ఉంటే కార్తీక మాసంలో జన్మించిన వాళ్ళకి చాలా తొందరగా జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మార్గశిర మాసంలో జన్మించిన వాళ్ళు అమ్మవారికి పులుపు పదార్థాల నైవేద్యం సమర్పించాలి. దుర్గాదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు పులుపు పదార్థాల నైవేద్యం సమర్పిస్తే మార్గశిర మాసంలో జన్మించిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అదేవిధంగా పుష్యమాసంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే వీలైనప్పుడు గొడుగు, పాదరక్షలు, గంగాజలం ఉన్నటువంటి కలశము ఎవరికైనా దానం ఇస్తే చాలా మంచిది. సమస్త శుభాలు చేకూరతాయి. మాఘమాసంలో జన్మించిన వాళ్ళైతే శివ పరివారం ఉన్నటువంటి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవాలి. శివ పరివారం ఉన్న చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా మర్రి చెట్టును ఎక్కువ పూజిస్తే మాఘమాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. వీలైనప్పుడల్లా మర్రి ఆకులతో కుట్టిన విస్తరిలో ఆహారం స్వీకరించడం కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇక చివరగా ఫాల్గుణ మాసంలో జన్మించిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేస్తూ ఉండాలి. దానివల్ల విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. మీరు జన్మించిన నెలను బట్టి ఈ పరిహారం పాటించుకున్నట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా గురువారం సందర్భంగా షిరిడీ సాయినాథుడి మందిరంలో కూర్చొని సాయినాథుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఇంకొకసారి చూద్దాం మరి. షిరిడీనాథాయ విద్మహే సద్గురుదేవాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. జన్మించిన నెలను బట్టి పరిహారాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.